నిజామాబాద్ కానిస్టేబుల్ హత్య కేసు నిందితుడు Riyaz encounter. constable pramod హత్య కేసులో నిందితుడు షేక్ Riyaz ఎన్కౌంటర్ అయ్యాడు. నిజామాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో కానిస్టేబుల్ చేతిలోనే గన్ లాక్కొని పారిపోయేందుకు ప్రయత్నించగా పోలీసులు అతడిని ఎన్కౌంటర్ చేశారు. తెలంగాణలో సంచలనం సృష్టించిన constable pramod హత్య కేసు నిందితుడు షేక్ Riyaz ఎన్కౌంటర్ అయినట్లు తెలిసింది. తీవ్ర గాయాల కారణంగా నిజామాబాద్లోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రియాజ్ కానిస్టేబుల్ చేతిలో గన్ లాక్కునే ప్రయత్నం చేయగా పోలీసులు అతడిని ఎన్కౌంటర్ చేసినట్లు సమాచారం. వివరాల్లోకి వెళ్తే, నిజామాబాద్ పట్టణంలోనే విధి నిర్వహణలో ఉన్న సిసిఎస్ constable pramod పై నిందితుడు షేక్ రియాజ్ అత్యంత దారుణంగా కత్తితో పొడిచి అక్కడి నుంచి పారిపోయాడు. వాహనాల దొంగతనం కేసులో రియాజ్ను అదుపులోకి తీసుకొని బైక్పై తీసుకెళ్తుండగా కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన constable pramod చికిత్స పొందుతూ మరణించాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన సంచలనంగా మారింది. రియాజ్పై దాదాపు 40కి పైగా కేసులు ఉన్నట్లు తెలిసింది. అతడు ఇప్పటికే 4-5 సార్లు జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. దీంతో తెలంగాణ పోలీసులు తీవ్రంగా స్పందించి నిందితుడిని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. పోలీసుల గాలింపు చర్యల నేపథ్యంలో రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఆదివారం మధ్యాహ్నం నిజామాబాద్ జిల్లాలోని సారంగాపూర్ అటవీ ప్రాంతంలో పట్టుబడ్డాడు. ఓ పాడుబడిన లారీలో దాక్కోగా అతడిని పట్టుకున్నారు. అయితే ఈ సమయంలో పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నించే క్రమంలో రియాజ్కు తీవ్ర గాయాలు అయినట్లు పోలీసులు తెలిపారు. వెంటనే అతడిని అదుపులోకి తీసుకుని చికిత్స కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రియాజ్కు 4 రకాల ఎక్స్రేలు తీసి చికిత్స కొనసాగించారు. అయితే ఆ సమయంలో మరోసారి పోలీసులపై రియాజ్ దాడికి యత్నించాడు. ఓ కానిస్టేబుల్ చేతిలోనే గన్ లాక్కొని దాడి చేసే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి పారిపోయేందుకు ట్రై చేయగా పోలీసులు అలర్ట్ అయి అతడిని ఎన్కౌంటర్ చేసినట్లు తెలిసింది. కానిస్టేబుల్ను కత్తితో పొడిచి పారిపోయిన నిందితుడు దొరికాడు. నిజామాబాద్లో కానిస్టేబుల్ ప్రమోద్ను హత్య చేసి పారిపోయిన రౌడీ షీటర్ షేక్ రియాజ్ను పోలీసులు ఎట్టకేలకు అదుపులోకి తీసుకున్నారు. నగర శివారులోనే సారంగపూర్ సమీపంలో నిరుపయోగంగా ఉన్న ఒక సరుకు రవాణా వాహనంలో దాక్కుని రియాజ్ను 9 ప్రత్యేక బృందాలు గాలించి పట్టుకున్నాయి. 37 కేసులు ఉన్న రియాజ్ అరెస్టుతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. నిందితుడిపై కాల్పులు జరిపినట్లు కూడా సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోవచ్చు.
తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లాలో పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ను దారుణంగా హత్య చేసి పరారైన రౌడీ షీటర్ షేక్ రియాజ్ను ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శనివారం రాత్రి నుండి 9 ప్రత్యేక బృందాలతో గాలించిన పోలీసులు నిజామాబాద్ నగర శివారులోని సారంగపూర్ ప్రాంతంలో అతని ఆచూకీ లభించింది. సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను హత్య చేసి అతని మేనల్లుడు ఆకాష్ను, ఎస్ఐ విఠల్ను గాయపరిచిన ఈ ఘటనను commissioner of police Sai Chaitanya తీవ్రంగా పరిగణించి నిందితుడిని పట్టుకోవడానికి 8 ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. రియాజ్ నగరం నుంచి బయటకు వెళ్లకుండా పోలీసులు ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి జల్లెడ పట్టారు. సారంగపూర్ సమీపంలో రోడ్డు ప్రమాదానికి గురై నిరుపయోగంగా ఉన్న ఒక సరుకు రవాణా లారీలో రియాజ్ దాక్కున్నట్లు సమాచారం అందింది. పోలీసులు అక్కడ చుట్టుముట్టడంతో నిందితుడు లొంగిపోయాడు. అరెస్టు చేసే సమయంలో అతడిపై పోలీసులు కాల్పులు జరిపినట్లుగా కూడా సమాచారం తెలిసింది. constable pramod శుక్రవారం సాయంత్రం తన అన్న కూతురుని ప్రైవేట్ ఆసుపత్రిలో పరామర్శించడానికి మేనల్లుడు ఆకాష్తో కలిసి మోటార్ సైకిల్పై బయలుదేరారు. ఆ సమయంలో రౌడీ షీటర్ రియాజ్ గురించి సమాచారం అందడంతో ప్రమోద్ మేనల్లుడితో కలిసి ఖిల్లా ప్రాంతానికి వెళ్లి సిసిఎస్ ఎస్ఐలు విఠల్, భీమ్రావ్కు విషయాన్ని తెలియజేశారు. నిందితుడు మురికి కాలువలో దూకి పారిపోవడానికి ప్రయత్నించగా ప్రమోద్ కూడా అదే కాలువలో దూకి అతడిని పట్టుకున్నాడు. పట్టుకున్న రియాజ్ను అతని మోటార్ స్కూటర్పైనే మధ్యలో కూర్చోబెట్టుకుని స్టేషన్కు తీసుకెళ్తుండగా అనుకోకుండా ప్రమోద్ హత్యకు గురయ్యాడు. రియాజ్ కత్తితో ప్రమోద్ ఛాతీలో పొడవగా అడ్డుకోవడానికి ప్రయత్నించిన ఆకాష్పై కూడా దాడి చేశాడు. వారి వెనకాలే వచ్చిన ఎస్ఐ విఠల్ను సైతం గాయపరిచి పారిపోయాడు. మరో ఎస్ఐ భీమ్రావ్ అధికారులకు సమాచారం అందించారు. ప్రమోద్ను హత్య చేసిన నిందితుడు రియాజ్ అరబ్పై నిజామాబాద్ జిల్లాలో 37 నేరారోపణలు ఉన్నాయి. వాహన చోరీలు, సాధారణ దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు, హత్య వంటి కేసుల్లో అతడు నిందితుడు. బెయిల్పై విడుదలైనా నేరాలు చేయడం మానలేదు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్కు పోస్టుమార్టం అనంతరం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి.